ఊరా?
ఎవరు?
అయితే ఈ ఊరే తుమ్మల దగ్గర అవతల లేదు, పులుకుంటపల్లి.
అవునా?
అవునప్పా.
తలారి ఎందుకు పోతున్నావు?
పోయేసి వస్తాను. మా తాత 2 గంటల కాడ ఫోన్ చేశాడు మా రాత్రిలో అర్థం.
ఏమని?
ఎలా మా ఏమో పెద్ద మనిషి అయింది నలుగేసి వస్తాను నీ మగ.
గబ్బు నా కొడుక.
లే, మేము నలుగా ఈ టైములో.
ఏరా ఈ టైంలోనే ఏలమా
తలారి మేము టికెట్ తీసుకుందాం నాయనా.
మా ఏమో టికెట్ ఇంకా తీసుకోవాలా, మా ఏమో గుండ్రాయి కట్టలు ఉంది గూట్లోనే.
అవసరమైనా ఉందా?
ఓ ఉండాదిలే వాళ్ళతో పని.
లేదులే. తలారి కాదురా, ఆయన వెళ్ళిపోతుందిలే.
ఏలమా వెళ్ళిపోయింది లేదులే కానీ అయినా ఇంటికి
ఈ వయసులో నలిగిందిరా.
నువ్వు ఏడుండవుమా?
నీ ముందరుండవా?
నా ముందరా ఏడాడు దగ్గర ఏమైపోతుంది అర్థమే కాదు.
కాదురా, ఎవరిచ్చారు నీకు?
ఏంది ఇదేనా? నువ్వేళ ఇంత సన్నగా అయిపోయినావు?
లే, అది మైకప్ప.
ఇది మైకా?
అవురా.
ఇదే నమ్మ ముక్క,
ఏ మౌత్ పీస్ అంటారు దాన్ని.
ఇది మాట్లాడేదా?
అవురా.
అమ్మాడు ఉంది ఇంటికి.
అమ్మా ఈ పక్కన చూడు, ఆతుల పక్కన చూడు.
యా పక్క? ఆతుల పక్క.
ఆ
తలారి నైనా రాముడు, రే నీ పక్కన ఉన్ననైనా, నీ పక్కన ఉంటారా?
ఇది పట్టుకోరా కొమ్మడ. రాముడు యాడుండవమ్మా? నా పక్కన ఉండవా?
చేయలు ఎక్కర్రా
నీ మగము యా చేతులు అడ్డు పెట్టి చెప్తాండవు?
ఏమో
ఓమా యాడుండవు నువ్వు?
తలారి. రే పక్కన ఉండాలి చెప్పు.
యాడు చెప్తావులేమా?
ఏనైనా
ఏమని చెప్తావు, ఏం చేస్తావులే?
ఏమో
ఏమట్లా?
ఎవరికేమన్నా ఏం చేసినాను అర్థం కదా.
ఎవరు చేసినావు? వాళ్ళ తిట్టుకుంటున్నారు నాయన బాగా.
ఈ తపలిస్ట్కి అన్యాయం చేసినానా? తపలిస్ట్కి ఏమన్నా అన్యాయం చేసినానా?
కాసిన కన్నా చేసినామంట నాయనా.
కాంచినాక మనం బాములు అక్కడ జోలికే బాము మనం.
నాకేసు కదరా.
సరేలేమా, నీకేం చేస్తున్నా లే ఓమా.
తలారి అయినా ఏం జరిగింది నాయనా?
అయినా ఇంతకీ నువ్వెవరు?
తలారి నా ఊరు,
ఆహా అవునమ్మా.
తెల్లారి
నా పేరు అలాగే చెప్తా, అలాగించు బాబు.
ఆహా అలాగే తెలుగు మహాతల్లి.
ఆహా అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ గోవింద రామ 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 ఓ రామ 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 రామ. బాబుకొండ గలాను, ఆ బాబుకొండ మాది బాబు
పరమటంగారా దేశమున్నదిరా బాబుగున్నాదే బాబుగున్నాదే.
ఆ బాబు కొండ పాలన చేసే మా ప్రాణనాథ.
బాబుగుండా పరిపాలన రెడ్డి
అవునమ్మా.
ఆ చిన్నగరెడ్డి భార్య నేను శీలము కొండమ్మ పరమశివరాజు.
నాకు ధనమున్నది.
అరే ధనమున్నదే ధనమున్నదే బాబుగుండాలోన బాబుగుండాలోన.
పాల్గొన్నాలోనా నానగిరిలోనా బాబు.
అవును మరి. ఎక్కిన తొక్కిన పావుగుండాలోన నగిరిలోన
నాకు వెనక ముందు 6 మంది కొడుకులు ఉన్నారు, నాకు కోడళ్ళు వచ్చారే బాబు.
వెనక ముందు 6 మంది కొడుకులు ఉన్నారే, నాకు కోడళ్ళు ఉన్నారే.
నాకు అమ్మ అని పిలవడానికి వాడ బిడ్డ లేదు, నాకు వాడతంటూ లేదే బాబు.
ఆహా,
అరే అమ్మ వానే పిలవడానికి ఆడబిడ్డ లేదే, నాకు ఆడతంటూ లేదే.
నాకు వాడతంటూ కలిగితే కానీ ఆనందపడతాను, నేను సంతోషపడతాను.
ఆ ఆడదంతో కలిగితగాన ఆనందపడతానే, సంతోషపడతానే.
తలారి
ఏదమ్మా?
15 దేశ పావుడ పట్టణము పాల్గొండ ప్రభావం చేసి శ్రీరంశెట్టి భార్య శీలం కూడా మీ అమ్మండి అయినా
పాల్గొన్న పట్టణము. అవును మరి. అంటే పాల్గొండ పట్టణం వెళ్ళే శీలం చిన్నారెడ్డి భార్య కొండమ్మదేవి.
మీ అమ్మనరా
మాయమ్మ ఈడేటుకుంటుందమ్మా? మాయమ్మ మా నాయన పక్కలో ఉంటుంది, ఈడేటుకుంటుంది?
తలారి మీ అమ్మనైనా 6 నెలల బిడ్డ నా ఇంటికి వచ్చిపోతే నీకు ఈ బుడ్డు పలు పెట్టి తగ్గాను రా.
అవులే. అయినా బుడ్డి పాల సరేలేమా. అయినా పాల్గొండ పట్టణం వెళ్ళే శీలం చిన్నారెడ్డి భార్య కొండమ్మదేవి అంటే కదిరి దేవుని భక్తులు కాపు కులస్తురాలు కాబట్టి అయినా ఒక్కసారి నువ్వు ఆజ్ఞాపించినట్లయినా ఒక్కసారి పాదాభివందనాలు చేసుకుంటాను మహాతల్లి.
తలారి అవునైనా ఆ బాబు అలాగే తలారి.
వందనాలు వందనాలు.
ఆరు వందనాలు వందనాలు శీలమ కొండమ్మ, శీలమ కొండమ్మ, ఈ పాదములకు 10,000 దండము శీలమ కొండమ్మ.
అవును మరి. బంగారు పదములకు నేను మొక్కేదను
పదాలకే నేనే మొక్కదనే శీలమ కొండమ్మ, అందమైన పాదాలకు నీకు నేను మొక్కదనే.
అమ్మ కొండమ్మదేవి, అలా నీ బంగారు పాదాలకు 10,000 నమస్కారాలు మహాతల్లి.
తలా రాముడు సుఖీ బాబా పిల్ల పాపలతో 100 ఏళ్ళు వర్ధనైనా.
పిల్ల పాపలు ఏం అవసరం లేదులే, సంచులు లేవు పిల్ల పాపలు అయ్యాకి సంచులు బీకేసినాము.
తలారి అయినా అమ్మా కొడుకులు పిలిచావి, నన్ను ఎందుకు పిలిచావు అయినా?
అవును మరి. అవునమ్మా. అంటే ఈ సభ మందిరాన్ని పిలిచిన కారణాలు అడుగుతున్నావు కదా, మీ రెడ్డి వారి నమ్మ పిలిచిండేది.
ఏరా అవును కదా, ఎక్కడ మా రెడ్డి గారు?
అద్దె కూర్చున్నాడు చూడు, శాలువ కప్పుకొని బంగారు శాలువ.
దుర్మార్గుడా, నాకు తాత కావాలా.
తాత కావాలా? అద్దె ఆడ పోతున్నాడు చూడు, మైక్ సెట్ తన అద్దాడు మైక్ దగ్గర పోతా ఉన్నాడు చూడు. ఓ రా ఇక్కడ అమ్మ వచ్చింది మాట్లాడుతుంది ఇంకా రావా. అద్ద ఆడ వస్తున్నాడు చూడు, రా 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 రా.
రమ్మని ఎవరు కనపల్లరా?
ఎవరు రావాలేమంటున్నాడు వచ్చి రామ్మను.
రమ్మన్ రమ్మను రమ్మన్ రమ్మన్ రా.
ఓమా అయినా రెడ్డి వారిని పిలిచారు.
తలారి.